విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అన్న బలమైన నినాదంతో ఏర్పడింది visakha steel plant. సుదీర్ఘకాలం ఉత్పత్తులు అందిస్తూ లక్షలాది మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలిచ్చింది steel plant. కానీ నష్టాలకు సాకుగా చూపి ప్రైవేటీకరణ వైపు అడుగులు వేస్తోంది కేంద్ర ప్రభుత్వం. కానీ ఏపీలో ఉన్న రాజకీయాల కారణాలతో దానికి అడ్డుపడడం లేదు. ఇక్కడ రాజకీయాలు అడ్డం పెట్టుకుని ప్రైవేటీకరణ చేయాలని దూకుడుగా ముందుకు సాగుతోంది కేంద్ర ప్రభుత్వం. విశాఖపట్నం ఉక్కు కర్మాగారం విషయంలో కేంద్రంలో అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం వెనక్కి తగ్గడం లేదు. ప్రైవేటీకరణకు రంగం సిద్ధం చేసింది. ఉక్కును ఉత్పత్తి చేయడానికి అవసరమైన ముడి ఇనుము బొగ్గు సరఫరా స్తంభించిపోవడంతో అనేక అనుమానాలకు తెరతీసినట్టయింది. ఉక్కు కర్మాగారాన్ని వంద శాతం మేర ప్రైవేటీకరించి తీరుతామంటూ గతంలో కేంద్ర ప్రభుత్వం పలుమార్లు స్పష్టం చేసింది. దాన్ని విక్రయించే దిశగా అడుగులు వేసింది. ఈ ఉక్కు ఫ్యాక్టరీ ప్రైవేటీకరణను అడ్డుకోవడానికి విశాఖపట్నం సహా రాష్ట్ర వ్యాప్తంగా పలుచోట్ల ఇదివరకు రాజకీయ పార్టీలు నిర్వహించిన ప్రదర్శనలు గాని ఆందోళనలు గాని కేంద్ర ప్రభుత్వం బేఖాతరు చేస్తూ వచ్చింది. విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ ప్రైవేటీకరణ ప్రయత్నాలను అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి విజయవంతంగా అడ్డుకున్నారు. ఫలితంగా ప్రైవేటీకరణ ముందుకు సాగలేదు. ఇప్పుడు ఏపీలో ప్రభుత్వం మారింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సారథ్యంలో కూటమి అధికారంలోకి వచ్చింది. మిత్రపక్షాల సహకారంతో ఏపీలో తామే అధికారంలోకి వచ్చిన నేపథ్యంలో విశాఖపట్నం ఉక్కు కర్మాగారం విక్రయ ప్రయత్నాల్లో వేగం పెంచింది కేంద్ర ప్రభుత్వం. శరవేగంగా ప్రైవేటు పరం చేయడానికి పావులు కదుపుతోంది. వీలైనంత వేగంగా దీన్ని విక్రయించాలనే పట్టుదలను ప్రదర్శిస్తోంది. దూకుడు పెంచింది. ఇందులో భాగంగా కేంద్ర ఉక్కు శాఖ మంత్రి హెచ్డి కుమారస్వామి ఈ ఏడాది జులైలో విశాఖపట్నానికి వచ్చారు కూడా. visakha steel plant కార్యకలాపాలపై సమీక్ష నిర్వహించారు. ఆయా చర్యలన్నీ కూడా స్టీల్ ప్లాంట్ను ప్రైవేటీకరించడానికేననే అభిప్రాయాలు కార్మికుల్లో బలంగా నాటుకుపోయాయి. అయితే ఇప్పుడు విపక్ష వైసీపీ ప్రైవేటీకరణ అంశంపై బలంగా పోరాడేందుకు సిద్ధపడింది. ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రైవేటీకరణను అడ్డుకోవాలని చూస్తోంది. అవసరమైతే ఉద్యమంలో మమేకమయ్యేందుకు సిద్ధపడుతోంది. ఇప్పటికే విశాఖ కేంద్రంగా గట్టిగానే పోరాటం జరుగుతోంది. దానికి సంఘీభావం చెప్తూనే కేంద్ర ప్రభుత్వానికి ప్రత్యేక వినతులు ఇవ్వాలని నిర్ణయించింది. అదే సమయంలో పార్లమెంట్లో సైతం గట్టిగా వాయిస్ వినిపించాలని చూస్తోంది. మొత్తానికైతే visakha steel plant విషయంలో వైసీపీ బలమైన సంకల్పంతో ఉంది. మరి వైసీపీ పోరాటం ఎంతవరకు సక్సెస్ అవుతుందో చూడాలి.